మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Swachhandhra Swachh Divas కార్యక్రమంలో భాగంగా ఈ చెక్ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించారు. జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ఆదేశాల మేరకు జిల్లా పోలీస్ కార్యాలయం నందు ఈ వ్యర్థాలు శాస్త్రీయ పద్ధతిలో ఎలా డిస్పోజ్ చేయాలనే అంశంపై ప్రతిజ్ఞ చేశారు. అనంతరం జిల్లా పోలీస్ కార్యాలయం నందు సేకరించబడిన మొత్తం యాభై ఏడు మానిటర్స్, మెమరీ, హార్డ్ డిస్క్ తొలగించబడిన సిపియూలు, ఇరవై ఆరు కీబోర్డ్స్, పద్నాలుగు ప్రింట్స్, తొమ్మిది స్టెబిలైజర్స్, ఇరవై ఐదు క్యాట్రిజ్లు ఈ వేస్ట్గా నిర్ధారించి డిస్ప్లే చేశారు. అనంతరం ర్యాలీ నిర్వహించి పలు నినాదాలు చేశారు. ఈ వ్యర్థాలలో పాదరసం, సీసం, కాడ్మియం, బేరియం, లిథియం వంటి పర్యావరణ, మానవ ఆరోగ్యానికి హాని కలిగించే విషపూరిత భాగాలుంటాయని ఏఆర్డీఎస్పీ చంద్రమోహన్ అన్నారు. ఉపయోగంలో లేని ఎలక్ట్రానిక్ ఉపకరణాలు, బ్యాటరీలను ఈ వేస్ట్ కలెక్షన్ పాయింట్ల వద్ద ఉంచాలని సూచించారు. ఈ గాడ్జెట్స్లో ఉండే విష పదార్థాలు కలుషితమైనప్పుడు మానవులలో మెదడు, గుండె, కాలేయం, కిడ్నీలు దెబ్బతీస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో A O Chandramouli, S B two C I, ఆర్ఏలు, office superintendents, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని నేను నా పరిసరాల శుభ్రత కొరకు.
మన ప్రభుత్వము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ప్రతి మూడవ శనివారము స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా ఈరోజు ఈ మూడవ శనివారము ఎలక్ట్రికల్ వస్తువులు మన డిపిఓలో కానీ, ఏఆర్ ఆఫీస్లో కానీ, కంప్యూటర్ సెక్షన్లో కానీ ఎన్నైతే పనికిరాని ఈ కంప్యూటర్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని కొలాప్స్ చేయాలనేసి మనకు గవర్నమెంట్ తరఫున, మన జిల్లా ఎస్పీ గారి తరఫున, మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు మేడము వాళ్ళ ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయటం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ మన దగ్గర ఉండే ఈ ఎలక్ట్రానిక్ వస్తువుల్లో పాదరసం, హీలియం, ఇంకా మన మన మనుషులకి హాని కలిగించే పదార్థాలు చాలా వీటిలో ఉన్నాయి కాబట్టి అవి అన్నీ ఆఫీసుల్లో ఉంటే ఆఫీసుల్లో వర్క్ చేసే సిబ్బందికి వాటికి అందరికీ కొన్ని అనారోగ్యాలు కారణం జరుగుతున్నారు కాబట్టి అవి అన్నీ కొలాప్స్ చేయాలని, అవి అన్నీ క్లోజ్ చేయాలనేసి ప్రభుత్వం వారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఈరోజు మన నెల్లూరు జిల్లా డిపిఓలో ఎస్పీ గారి ఆఫీసులో నేను, మా ఏఓ గారు, మా స్టాఫ్, మా ఏఆర్ స్టాఫ్ అందరూ కలుసుకునేసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. Thank you.